హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? వైకుంఠ ఏకాదశి పూజ ఆల్రెడీ వీడియో పెట్టానండి. ఈరోజు శుక్రవారం శ్రీ లలితాదేవి పూజ కూడా నేను చేసుకుంటాను. ధనుర్మాసం, మార్గశిర మాసం. వెంకటేశ్వర స్వామిని కూడా చక్కగా అలంకరించాను. లక్ష్మీదేవికి కూడా గాజుల మాల అనేది వేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి దగ్గర పిండి దీపం కూడా పెట్టానండి. ధనుర్మాసం శుక్రవారం కలిసి వచ్చింది, మార్గశిర మాసం కూడా కలిసి వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామి దగ్గర పిండి దీపారాధన పెట్టుకున్నాను. నామాలతో ఉన్నటువంటి పిండి దీపం వెంకటేశ్వర స్వామి ఐడియల్ పెట్టుకుని పక్కన శంకు చక్ర నామాలు కూడా పెట్టుకున్నాను. విఘ్నేశ్వరునికి ముత్యాల దండ వేశాను. అన్నపూర్ణాదేవిని స్టాండ్ మీద పెట్టి బియ్యం పోసి చక్కగా ముత్యాల దండ వేసి అన్నపూర్ణాదేవి దగ్గర చిట్టి గాజులు కూడా పెట్టి అలంకరించుకున్నాను. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టి ఈరోజు స్వీటు కోవాని నైవేద్యంగా పెట్టి ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. శుక్రవారం కూడా కలిసి వచ్చింది. ప్రతి శుక్రవారం కూడా నేను అమ్మవారికి మణిదీప వర్ణన చదువుకొని పూజ అనేది చేసుకుంటాను. అమ్మవారిని పువ్వులతో అలంకరించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి ఆ లలితమ్మకు చక్కగా పూజ అనేది నేను చేసుకుంటాను అనమాట. ధనుర్మాసం కలిసి వచ్చింది. అదే కాక వైకుంఠ ఏకాదశి ఇరవై రెండు ఇరవై మూడు కొద్ది కొద్దిగా కలిసి వచ్చాయి కాబట్టి వెంకటేశ్వర స్వామికి శుక్రవారం నేను పిండి దీపారాధన చేసుకున్నాను అండి. రేపు వైకుంఠ ఏకాదశి. ఏడు పిండి దీపాలు, తులసిమాల, ఉపవాసం ఎలా ఉండాలి అవన్నీ కూడా నేను ముందు వీడియోలో తెలియజేశానండి. షార్ట్ కూడా పెట్టాను, చూడండి. ఈరోజైతే అమ్మవారికి లలితాదేవికి మణిదీప వర్ణం చదువుకొని అమ్మవారికి గాజుల మాల వేసి చక్కగా అలంకరించి నైవేద్యం పెట్టి ఈ ధనుర్మాసం మార్గశిర మాసం కలిసి వచ్చాయి కాబట్టి సింపుల్గా మా ఇంట్లో నేనైతే ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగిస్తేనండి ఎలాంటి కా సమస్యలున్నా కూడా తొలగిపోతాయి, దారిద్ర్య బాధలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, సంపద పెరుగుతుంది, మీకు ఎలాంటి అప్పులున్నా కూడా తీరిపోతాయి అన్నమాట. కంపల్సరీగా పిండి దీపారాధన అండి. మనము పిండిలో పాలు, బెల్లం, అరటిపండు వేసి కలుపుకోవచ్చు, లేకపోతే మంచినీళ్ళు వేసి కూడా పిండి దీపాన్ని కలపవచ్చు, లేకపోతే పచ్చి పాలు వేసి కూడా అనేక రకాలుగా పిండి దీపారాధన అనేది చేస్తూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. వెంకటేశ్వర స్వామికి ముత్యాల దండ వేశాను. శంకు చక్రనామాలు కూడా గంధము కుంకుమ బొట్లు కూడా పెట్టి చక్కగా దీపాన్ని ఒక చిన్న ప్రమిద మీద పెట్టి ఇలా వెలిగించాను. ఎప్పుడూ కూడా పిండి ప్రమిదని ఉత్తగా కింద అనేది పెట్టకూడదు. ఏ దీపారాధన చేసినా కింద ప్లేట్ అనేది పెట్టుకోవాలండి. దీపాన్ని మనం అవమానించినట్టు అవుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం వెలిగించినప్పుడు దాని కింద ఒక ప్లేట్ అనేది పెట్టాలి.
ప్లేట్లు లేవు అనేవాళ్ళు తమలపాకు పెట్టైనా సరే దాని మీద మనము దీపం అనేది పెట్టుకోవాలన్నమాట. మనము మనము పిండి దీపం పెట్టుకున్న తమలపాకు మీద పెట్టుకొని పిండి దీపం పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా కింద అనేది పెట్టకూడదు. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. ఎక్కడ దీపం వెలుగుతుందో అక్కడ దరి మనకి ఎలాంటి దుష్ట శక్తులు అనేవి ఉండవు. నిత్యం ఉదయం సాయంత్రం ఇంట్లో దీపం వెలిగిస్తేనండి ఇంట్లోకి ద మనకి దుష్ట శక్తులు రావు. ఎప్పుడు కూడా ఇల్లు లక్ష్మీ కళతో ఉంటుంది. ఎప్పుడు ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు. నిత్యం ఇంట్లో దీపం వెలిగితే చాలా చాలా మంచిదండి. కొంతమందికి తెలియదు, ఎప్పుడో తెల్ నిద్ర లేస్తూ ఉంటారు, తొమ్మిదిలకి పదులకి లేచి స్నానాలు చేసి అప్పుడు దీపం వెలిగిస్తారు. ఎప్పుడు కూడా సూర్యుడు ఉదయించక ముందే దీపారాధన చేసుకోవాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేస్తానండి మన ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మీ కళతో ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామికి మనం భక్తి శ్రద్ధలతో పూజ చేసి పిండి దీపారాధన చేసి ఈ విధంగా పూజ చేస్తేనండి చాలా చాలా మంచిది. నేనైతే మా ఇంట్లో ప్రతి శుక్రవారం అమ్మవారికి మణిదీప వర్ణన, అమ్మవారికి మంగళహారతి పాట ఇవన్నీ కూడా మూడు సార్లు మణిదీప వర్ణన చదువుకుంటానండి. ప్రతి శుక్రవారం అవని రోజు నెక్స్ట్ శుక్రవారం చదువుకుంటానన్నమాట. ఏదైనా ఆటంకం వస్తే నెక్స్ట్ శుక్రవారం చదువుకుంటాను. వీలైతే ఈ శుక్రవారం చదవని మణిదీప వర్ణన మూడు సార్లు, నెక్స్ట్ శుక్రవారం ఆరు రోజు ఆరు సార్లు చదువుతానన్నమాట. ఆ అమ్మకు ఆరు సార్లు చదివేస్తాను. ఈ విధంగా మనం పూజ చేసుకొని అమ్మని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో కొలిస్తే ఆ ఇంట ఐశ్వర్యము, అష్టైశ్వర్యము, సిరి సంపదలు కూడా కలుగుతాయన్నమాట. ఈరోజు మార్గశిర మాసం, ధనుర్మాసం కలిసి వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామిని కూడా చక్కగా ఈ విధంగా పూజ చేసుకొని పిండి దీపారాధన అనేది పెట్టుకొని అమ్మవారిని అలంకరించుకొని ఈ మార్గశిర మాసం శుక్రవారం చాలా మంచి రోజు, ధనుర్మాసం. ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. నైవేద్యంగా కోవా పెట్టొచ్చు, పాలు, పండు, బెల్లం ఏదైనా సరే, ఖర్జూరం ఏదైనా సరే మనం పెట్టుకోవచ్చు అనమాట. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద అని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, హర హర మహాదేవ శంభో శంకర, ఓం శ్రీ లలితాదేవి నమః అని లక్ష్మీదేవికి కూడా మనము అమ్మకు చెప్పుకోవాలన్నమాట. ఇలాంటి మీకు కష్టాలున్నా చెప్పుకొని అమ్మని ఓం శ్రీ మాత్రే అన్న మంత్రాన్ని జపిస్తూ ఉంటేనండి మనకి ఎలాంటి కూడా మనకి మనకి ఎలాంటి ఇబ్బందులైనా కూడా దరిచేరమన్నమాట. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటాం అన్నమాట, ఆరోగ్యంగా ఉంటాము, ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. నిత్య దీపం అనేది ఇంటికి చాలా మంచిది. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడు అమ్మవారిది మణిదీప వర్ణం కూడా చదువుకుంటాను. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి శ్రీ లలిత విష్ణు సహస్రనామం ఉంటుందండి. ఇందులో శ్రీ మణిదీప వర్ణన కూడా ఉంటుందన్నమాట. ప్రత్యేకంగా ఈ బుక్ అనేది ఉంటుంది. ఈ బుక్ నేను ప్రతి శుక్రవారం కూడా చక్కగా మూడుసార్లు మణిదీప వర్ణం చదువుకొని అమ్మవారికి మంగళహారతులు కూడా పాడుకుంటాను లలితాదేవికి. ఈ విధంగా ఈ విధంగా నేనైతే ప్రతి శుక్రవారం పూజ అనేది చేసుకుంటాను అనమాట. పూజ అయిపోయిన వెంటనే కూర్చొని పూజ గది ముందు మణిదీప వర్ణన అనేది చదువుకుంటాను అనమాట. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వైకుంఠ ఏకాదశి ప్రతి ఒక్కరూ కూడా రేపు పూజ అనేది చేసుకోండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.